పల్లెటూరులో బతుకమ్మ. అది రామాపురం అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో బతుకమ్మ పండగని చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. అక్కడ ఒక చెరువు పక్కన ఇటు ఎదురింట్లో కాంతమ్మ, ఇంకో పక్కన అటు ఎదురింట్లో సూరమ్మ ఇద్దరూ కలిసి జీవిస్తూ ఉండేవారు. కాంతమ్మకి సూరమ్మన్న, సూరమ్మకి కాంతమ్మన్న అస్సలు పడేది కాదు. ఒకరోజు బతుకమ్మ పండగ దగ్గరికి రావడంతో కాంతమ్మ సూరమ్మ ఇద్దరూ కలిసి ఇంటి ముందర ముగ్గులు వేసి ఇంకా బతుకమ్మని తయారు చేద్దామని అనుకుంటారు. అందులో సూరమ్మ కాంతమ్మ వేసిన ముగ్గుని ముందుగా చూడదు. దాంతో సూరమ్మ కొంచెం చిన్న ముగ్గు వేస్తుంది. అలాగే చిన్నగా బతుకమ్మని చేస్తుంది. అది చూసిన కాంతమ్మ ఇంకా సూరమ్మని ఎగతాళి చేయడం మొదలు పెడుతుంది. వేసావులే అమ్మా ఒక ముగ్గు, అంత చిన్న ముగ్గు చూసావా నా ఇంటి ముందర నేను ఎంత పెద్ద ముగ్గును వేశానో అని చెప్పి కాంతమ్మ ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఆ ఎగతాళినంతా చూసిన సూరమ్మకి చాలా కోపం వస్తుంది. ఏదో ఈ సంవత్సరం నువ్వు కావాలనే నాకంటే ఆలస్యంగా లేచి నాకంటే పెద్ద ముగ్గు వేయాలని చెప్పేసి నేను ముగ్గు వేశాక ముగ్గు వేయడం మొదలెడుతున్నావు. నేను 10 చుక్కల ముగ్గేస్తే నువ్వు 21 చుక్కల ముగ్గేస్తావని నాకు తెలుసు. అందుకే నేను ముందు జాగ్రత్తగా ఏం చేశానంటే, ఈసారి నువ్వు ముగ్గు వేసిన తర్వాత నేను ఇంకా పెద్ద ముగ్గు వేయాలని, ఇది ఊరికే నీ దిష్టి తగలకూడదని చిన్న ముగ్గు వేశాను అంతే అని చెప్పి సూరమ్మ కాంతమ్మతో అంటుంది. అప్పుడు కాంతమ్మ దానికి బదులుగా ఇలా సమాధానం ఇస్తుంది. అవునవునులే, ఇంకా ఈ రోజంతా నువ్వు ముగ్గులు వేసుకుంటూనే కూర్చో, బతుకమ్మ ఆడాల్సిన అవసరం లేదు, ఇంకే పని లేదు, ఇంట్లో నీకు పూజలు పునస్కారాలు ఇంకా వేరే పనే లేనట్టుంది. ఇక్కడ కూర్చొని పెద్ద ముగ్గు వేయాలి అంటే ఇప్పుడే సమయం 7 గంటలైంది, ఇంకా నువ్వు ఆలస్యం చేసావనుకో ఇంకా ఆలస్యం అయిపోతుంది. అందరూ వచ్చి నువ్వు ఎప్పుడు పండగ చేస్తావు అని ఎదురు చూస్తారు. నువ్వు 10 వరకు ముగ్గు వేసుకుంటూనే కూర్చుంటావా ఏంటి? అప్పుడు ఊర్లో జనమంతా నీ ఇంటి ముందరనే నువ్వు వేసే వింత ముగ్గును చూడడానికి వస్తారు అని చెప్పి కాంతమ్మ సూరమ్మని ఎగతాళి చేస్తుంది. అప్పుడు సూరమ్మకి చాలా కోపం వస్తుంది. అవును, ఈసారి ఉత్సవాలకు మీరు ఎంత డబ్బు ఇచ్చారేంటి చందాగా అని చెప్పి సూరమ్మ కాంతమ్మను అడుగుతుంది. మేము ఎంత ఇచ్చామో తర్వాత కానీ ముందు నువ్వెంత ఇచ్చావో చెప్పు అని చెప్పి అడిగినప్పుడు సూరమ్మ కోపంగా నేను ముందెందుకు చెప్పాలి, నువ్వే చెప్పు అని అంటే కాంతమ్మ చాలా గొప్పలు పోయి ఇది ఎలాగైనా నాకంటే ఎక్కువ డబ్బులు చెప్పాలి అని అనుకుంటుంది. అందుకే నేను 10,000 ఇచ్చానని చెప్తాను అని చెప్పి కాంతమ్మ నేను 10,000 ఇచ్చాను ఈసారి బతుకమ్మ ఉత్సవాలకే అంటుంది. అది విన్న సూరమ్మ 10,000 ఏంటి నువ్వా, నువ్వు 10,000 కూడా ఇస్తావా ఏంటి అని చెప్పి అంటే దానికి కాంతమ్మ వెంటనే నేను 10,000 ఇచ్చిన దానికి నువ్వు నోరెళ్ళబెట్టడం సంగతి తర్వాత కానీ ముందు నువ్వెంత ఇచ్చావో అది చెప్పు అని సూరమ్మను అడుగుతుంది. సూరమ్మ నేను నీలాగా డబ్బులు ఎక్కువైపోయి 10,000 20,000 ఇవ్వనులే అమ్మ. ఈసారి వెండి దీపాలు గుడిలో పూజకని ఇచ్చానులే అమ్మ బహుమతిగా, తెలుసా అని చెప్పి అనగానే కాంతమ్మ కళ్ళు బయలు కమ్ముతాయి. ఎందుకంటే వెండి వస్తువు అంటే చాలా ఖరీదు ఉంటుంది కాబట్టి. అలా కాంతమ్మ సూరమ్మ ఇద్దరు ఒకరు గొప్పలు ఒకరు చెప్పుకుంటూ గొడవాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆలస్యం అయిపోతుందని ఇంకా కాంతమ్మ నీతో గొడవాడుకుంటూ ఉంటే ఈరోజు నేను బతుకమ్మ ఆడినట్టే ఇంకా అని చెప్పేసి కోప్పడి అక్కడి నుంచి నేను వెళ్తాను, నువ్వు ముగ్గేసుకుంటావో ఇంకేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి కాంతమ్మ అక్కడి నుంచి.